దోశ అనేది మన ఎవ్రీడే బ్రేక్ఫాస్ట్లో కంపల్సరీ రెసిపీ కదండి. ఈ రెసిపీని డైలీ ఒకేలా తింటే చాలా బోర్ కొట్టేస్తుంది. అలా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తే చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే నేను ఇన్స్టెంట్గా కారం దోశ చేయడం ఎలాగో చూపిస్తాను, మీరు తప్పకుండా ట్రై చేయండి. నేను ఈ కారం దోశతో పాటు ఆ కారం దోశకి సెట్ అయ్యే చట్నీని కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ప్రాసెస్లోకి వెళ్దాం. ముందు కారం తయారు చేసుకుందామండి. ఈ కారానికి ఏం చేయాలంటే ఆనియన్స్ తీసుకోవాలి. ఆనియన్స్ మీరు ప్రిపేర్ చేసే మెంబర్స్ని బట్టి ఉంటుందండి. నేనైతే ఒక త్రీ మెంబర్స్కి ప్రిపేర్ చేస్తున్నాను. ఆ త్రీ మెంబర్స్ కోసం రెండు ఆనియన్స్ తీసుకున్నాను. అలాగే ఒక ఫోర్ ఎండుమిర్చి, కొంచెం చింతపండు, అలాగే కొంచెం జీలకర్ర కొంచెం జీలకర్ర అలాగే ఈ కారానికి సరిపోయేంత ఉప్పు తీసుకోండి. ఉప్పు అనేది మీ టేస్ట్ని బట్టి ఉంటుంది. మీ మీకు ఎంత అవసరమైతే అంత వేసుకోండి. ముందు వాటర్ వేయకుండా కొంచెం మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత మీ వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోండి. చూసారుగా, ఇంత ఇంత మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. చాలా బాగుంటుంది ఇంత మెత్తగా పేస్ట్ చేసుకుంటే. నెక్స్ట్ ఏంటంటే చట్నీ చేద్దాం. ఈ చట్నీ అనేది చాలా సింపుల్గా ఉంటుందండి. మనం అంత కారం దోశ వేసుకొని అంత ఫ్లేవర్ఫుల్గా చేసుకున్నప్పుడు మళ్ళీ ఈ చట్నీకి ఇంకా ఫ్లేవర్స్ ఇస్తే అది అంత టేస్ట్ అనిపించదు. కాబట్టి లైట్గా చేసుకోవాలి చట్నీ అనేది. ముందుగా మీకు అవసరమైనంత పల్లీలు తీసుకొని దాంట్లో పచ్చిమిర్చి వేసుకోండి. ఈ పచ్చిమిర్చి ఏంటంటే మా దగ్గర ఉన్నవి చాలా స్పైసీగా ఉంటాయి, అందుకే నేను తక్కువ వేసుకున్నాను. అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. అంతే అండి, సింపుల్గా చట్నీ రెసిపీ రెడీ అయిపోయింది. మనం అంత కారం దోశ హెవీగా చేసుకున్నప్పుడు చట్నీ అనేది ఇంతే లైట్గా ఉండాలి. ఫస్ట్ కారం దోశ వేయకుండా నార్మల్గా ఆయిల్ వేసి నార్మల్ దోశ వేసుకోండి. నెక్స్ట్ అప్పుడు పెనం కూడా సెట్ అవుద్ది. ఇప్పుడు కారం దోశ వేసుకోవాలి. కారం దోశ వేసుకోవడానికి ఏంటంటే పిండిని టూ స్పూన్స్ తీసుకోనండి. పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. నేను చూపిస్తున్నాను కదా, ఆ కన్సిస్టెన్సీలో ఉంటే దోశలు బాగా వస్తాయి. నెక్స్ట్ దోశ వేసాక దోశ చుట్టూ కొంచెం ఆయిల్ వేయండి. దోశ కాలిద్ది. ఇప్పుడు దోశ ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికింది అన్నప్పుడు మనం తయారు చేసుకున్న కారం వేయండి. ఉల్లి కారం ఉంది కదా, ఆ ఉల్లి కారం వేసి దోశ చుట్టూ మంచిగా మీకు ఎంత కావాలంటే అంత కారం వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోండి. ఈ దోశలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయండి. నేనేంటంటే స్పైస్ తక్కువ చేశాను. మీ స్పైస్ని బట్టి మీరు ప్రిపేర్ చేసుకున్న కారాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకుంటే దోశ అంతా కారం వేసుకోండి. కారం అనేది కొంచెం స్పైస్ తక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు దోశని అన్ని వైపులా చక్కగా కాల్చుకోవాలండి. దోశ కనుక మళ్ళీ పచ్చిగా ఉంటే టేస్ట్ అంత బాగోదు. కాబట్టి దోశని తక్కువ మంట మీద ఎక్కువసేపు కాల్చుకోండి, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది.
చూసారు కదా, దోశ బ్రౌన్ కలర్లో చేంజ్ అయింది. ఇప్పుడు ఈ దోశని తీసుకొని సర్వింగ్ చేసుకోవడం అండి, అంతే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి, ఇంకా ఈ దోశని సర్వింగ్ చేసేసుకోవడమే. ఈ దోశ ఏంటంటే వేడిగానే బాగుంటుందండి, మళ్ళీ చల్లారితే తినలేము. అట్ the same time ఈ దోశని ఎండాకాలం అవాయిడ్ చేయండి అండి. ఒకవేళ ఈ దోశ తింటే కనుక మజ్జిగ ఎక్కువ తాగండి, అంతే. Thanks for watching. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.